Hey guys, welcome back to my channel Bhagiakky vlogs. ఈరోజు వ్లాగ్ ఏమంటే శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం వ్లాగ్ అనమాట. నేను ఈ పిండి ఎందుకు చూపిస్తున్నా అంటే ఎక్కువైపోయింది ఆ రోజు. మామూలుగా ఒక బాక్స్కి వచ్చి టూ బాక్స్కి వచ్చిందనమాట. బియ్యం ఎక్కువ వేసేసాను. అండ్ ఇక్కడ ఏమంటే వాషింగ్ మిషన్ పైపు బయటకు వచ్చేసి వాటర్ అంతా ఇలా వచ్చేస్తాయి అనమాట ఒక్కొక్కసారి. సో డ్రై అయ్యేటప్పుడు ఆ పైప్ బయటకు వచ్చేస్తుంది, వాటర్ అంతా ఇలా వచ్చేస్తాయి. నాకైతే ఎంత విసుగు తెలుసండి, వాటర్ వచ్చేస్తాయి, తుడుచుకోవాలి. ఇంకా నేను లైజాల్ వాడతాను, నిమ్మాయిల్ కొత్తగా తెచ్చుకున్నాను, చాలా చాలా బాగుంది, ట్రై చేయండి. అండ్ నేనైతే ఇల్లు అంత నీట్గా క్లీన్ చేసేసాను అనమాట, చాలా నీట్గా ఉంది. అండ్ నాకు చెమటలు చూసారా, ఇల్లు క్లీన్ చేస్తే చెమటలు అట్ట పడతాయన్నమాట. ఇంకా నేనైతే ఈవినింగ్ కదా హెడ్ బాత్ చేసేసి, శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం కదా, ఇంకా గడపకి బొట్లు అవన్నీ పెడదామని రెడీ చేసుకున్నా. అండ్ నీట్గా గడప తుడిచేసి బొట్లు అయితే పెట్టేసుకున్నా అనమాట. అండ్ శ్రావణ శుక్రవారం ఎప్పుడు మన గడపకి ఎప్పుడు పసుపు కుంకుమతో ఉండాలంట. సో ఎప్పుడైనా ఎప్పుడు ఉండాలి, కానీ శ్రావణ శుక్రవారం అయితే ఎప్పుడు అట్లా ఉండాలంట. అండ్ నేనైతే ఇక్కడ ప్రసాదంకి ప్రిపేర్ చేసుకుంటున్నా. నేనేం చేస్తున్నానంటే బెల్లం పాయసం చేస్తున్నా అనమాట. అండ్ ఎప్పుడైనా అమ్మవారికి దేవుడికి మనం పెట్టేటప్పుడు బెల్లంతోనే చేయాలి అంట, చక్కెర వేసి చేయకూడదంట. అంటే చక్కెర పాయసం అలా చేయకూడదంట, బెల్లంతోనే చేస్తే అమ్మవారికి ఇష్టం అంట. సో నేను కూడా, నాకు కూడా ఏం తెలుసు చెప్పండి, యూట్యూబ్లో చూశాను. ఇప్పుడు యూట్యూబ్లో ఎక్కడైనా శ్రావణ శుక్రవారం గురించి అందరు చెప్తా ఉన్నారు కదా, సో యూట్యూబ్లో చూశాను అనమాట. సో నేనైతే ఫస్ట్ ఇక్కడ బెల్లంని కరిగించుకుంటున్నాను అనమాట. ఈ బెల్లం పాయసం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పాలు విరిగిపోతాయి కదా బెల్లం మనం పానకం అవి వేడిగా వేస్తే. సో మనం పాయసం ఈ బెల్లం పాయసం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎప్పుడు నాకు చేస్తున్న భయం అనమాట, కానీ బాగా వస్తుంది. అండ్ నేనైతే ఇక్కడ సేమియా తీసుకుంటున్నా. సో ఈ ఈ సైడ్ సేమియా ఏంటో డిఫరెంట్గా ఉంటుందన్నమాట, చాలా సన్నగా ఉంటుంది, పొడుగ్గా ఉంటుంది. అండ్ మన సైడ్ ఏమంటే విడివిడిగా వస్తాయి కదా, ఇక్కడ అలా కాదు. అండ్ సేమియా అయితే నేను కొంచెం నెయ్యి వేసి డ్రై రో అదే రోస్ట్ చేసుకొని అండ్ పాలు అయితే పోసేసుకున్నాను అనమాట. సో పాలు పోసేసుకొని మనకి సేమియా ఉడికేంత వరకు చూసుకోవాలన్నమాట. అండ్ నేనైతే ఇక్కడ హాఫ్ లీటర్ వరకు మిల్క్ అయితే వేసుకున్నాను. అండ్ బాదం నాకు సారీ జీడిపప్పు నేను ఫ్రై చేయడం కంటే ఇలా నానబెట్టి వేసుకుంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఫ్రై చేయలేదు, జీడిపప్పు ముందుగానే నానబెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ మనకు సేమియా అయితే ఉడికిపోయింది. మనకు అక్కడ బెల్లం పానకం చేసుకున్నాం కదా, అది చల్లారి చల్లారిపోయే గ్యాప్లో నేను ఇక్కడ దేవుడి పటాలకి ముందు రోజు ఫ్లవర్స్ అవన్నీ పెట్టుంటా కదా, అవన్నీ నీట్గా తీసేసి మళ్ళీ కొత్త ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నా అనమాట. అండ్ నేనైతే ఇక్కడ చల్లారిపోయింది బెల్లం పాన్ పానకము. చల్లారిపోయిన తర్వాతనే పాలు పానకం అంతా చల్లారిపోయిన తర్వాతనే ఇక్కడ నేను లాస్ట్లో యాడ్ చేస్తున్నా. వేసేటప్పుడు కూడా చాలా భయం భయంగా యాడ్ చేస్తున్నా అనమాట, ఎక్కడ విరిగిపోతాయో అని. కానీ బాగా వచ్చిందనమాట. అండ్ టేస్ట్ కూడా బాగా వచ్చింది. సో ఇవన్నీ మనకు కొత్తనే, పెళ్ళైన తర్వాత అన్నీ నేర్చుకోవాలి. సో నేర్చుకొని అన్నీ చేసుకుంటున్నా అనమాట. నేనైతే బౌల్లో తీసేసుకుంటున్నా, ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టేసుకుంటున్నా అనమాట. అండ్ మొదటి శుక్రవారం పూజ మీరు ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ దేవుడికి దీపం పెట్టుకుంటే ఆ ప్రశాంతతే వేరు. సో మనం దేవుడికి దీపం పెట్టుకున్న తర్వాత పెట్టుకోకముందు ఇల్లు ఎలా ఉంటుందో మనం చూసుకోవచ్చు. చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయి మనం దేవుడికి దీపం పెట్టుకొని ధూపం వేసుకుంటే కదా. అండ్ వరలక్ష్మి వ్రతం కూడా వచ్చేస్తుంది, అందరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు. సో నేను కూడా కొన్ని ప్రిపరేషన్స్ చేసుకోవాలి. నేనైతే అమ్మ అదే కలసం అవన్నీ పెడతారు కదా, అవేం పెట్టను అనమాట. మామూలుగా అమ్మవారి పటంకే పూజించుకొని చేసేసుకుంటాను. అండ్ నేనైతే ఇక్కడ సక్సెస్ఫుల్గా దీపం పెట్టేసుకున్నా, వెనకాల అమ్మవారి సాంగ్స్ పెట్టేసుకున్నా. అండ్ నా టాప్ ఎలా ఉంది, నేనైతే శారీ కట్టుకుందాం అనుకున్నా కానీ అప్పటికే టైం అయిపోయింది. సో డ్రెస్ వేసేసుకున్నా. అండ్ ఆ రోజు ఈవినింగ్ ఇడ్లీ పప్పు చేశాను అనమాట. సో అదే అనమాట మా టిఫిన్ ఆ రోజు ఈవినింగ్కి. అండ్ మా హస్బెండ్ చూసారా, డెడికేషన్ అలా ఉంటుంది మరి. సో రోజు చేసుకుంటారు డెడికేషన్గా. నేను రోజు మార్చి రోజు అలా చేసుకుంటాం అనమాట ఎక్సర్సైజ్. అండ్ ఇక్కడ ఇడ్లీ అయితే ఉడికిపోయింది నీట్గా. పిండి ఇడ్లీ పెట్టాను, రవ్వ ఇడ్లీ ఆ రోజు వేయలేదనమాట. సో మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తున్నాను. అండ్ మీకు ఇట్లా ఇడ్లీ పప్పు కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే నేను మా హస్బెండ్కి ఇస్తున్నాను. అండ్ ఎలా ఉంది అని అడుగుతుంది. మేమైతే టిఫిన్ అదే ఈవినింగ్ డిన్నర్ తొందరగానే తినేస్తామన్నమాట. Seven around six to seven అలా తినేస్తామన్నమాట. అదే అలవాటు, లేట్ నైట్ అసలు తినము. సో ఇక్కడైతే బాగుందంట. అండ్ నైట్ అయితే నేను అంతా క్లీన్ చేసుకుంటాను, అంతా క్లీన్ చేసే పడుకుంటాను. అండ్ ఆ పప్పు ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. అక్కడ గిన్నెలు కూడా అన్నీ తోమేసి ప్రశాంతంగా ఉంటుంది నైట్ అన్నీ తోమేసుకుంటేనే.
సో ఇప్పుడు టైం వచ్చి నైట్ నైన్ అవుతుంది. సో మీకు నేను dot and key skin care products ఎలా వర్క్ అవుతాయో చెప్తానని చెప్పాను కదా. సో నాకైతే చూసారా పింపుల్స్ వచ్చాయి లైట్గా, కానీ స్కిన్ అయితే బ్రైటన్ అయిందనమాట. సో కొంచెం క్లియర్గా కూడా అయింది అండ్ మచ్చలు కూడా తగ్గినాయి నాకు. కానీ పింపుల్స్ వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి అర్థం కావట్లేదు. ఎందుకంటే టూ డేస్ నుంచి కాజు తింటున్నా అనమాట, త్రీ డేస్ నుంచి కాజు తింటున్నా. మా husband kaju packet one K G packet తెచ్చిపెట్టున్నారనమాట. బాదం తెమ్మంటే కాజు తెచ్చున్నారు. సో అవేమన్నా తింటున్నానని చెప్పి వస్తున్నాయి, నాకైతే అర్థం కాలేదు. కానీ స్కిన్ అయితే నాకు బ్రైటన్ అయింది, చాలా బాగుంది. అండ్ ఇప్పుడే నేను ఫేస్ వాష్ కూడా చేసుకొని వచ్చాను అనమాట. ఇప్పుడు నైట్ స్కిన్ కేర్ చేసుకొని పడుకోవడమే.
అండ్ ఈ స్కిన్ కేర్ ఏమంటే మనం మార్నింగ్ ఈవినింగ్ యూజ్ చేస్తేనే వాటి రిజల్ట్. అండ్ నేనైతే ఫస్ట్ ఫేస్ వాష్తో వాష్ చేసుకొని సీరం అప్లై చేసుకుంటున్నా. సో ఇప్పుడు చెప్తున్నా కదా, చాలా బాగున్నాయి ప్రోడక్ట్స్ అయితే బాగున్నాయి. నాకు పింపుల్స్ ఎందుకు వచ్చినాయో తెలియదు కానీ, అంటే విటమిన్ సి కదా, నాది ఆయిల్ ఫేస్ కదా, ఏమన్నా కొంచెం రియాక్షన్ అయ్యి వచ్చినాయేమో తెలియదు. కానీ ప్రస్తుతం ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి చాలా తగ్గిపోయినాయి అన్నమాట. చాలా బాగుంది, స్కిన్ కూడా బ్రైటన్ అయ్యింది. అండ్ నా ఫేస్ మీద ట్యాన్ ఉన్నిందనమాట. ఆ ట్యాన్ అదే ఈ మధ్య మేము బీచ్కి అలా వెళ్ళాం కదా, సో అప్పుడు ట్యాన్ అయితే వచ్చింది. సో ట్యాన్ కూడా పోయింది. అంటే స్కిన్ చాలా క్లియర్గా అవుతుందన్నమాట. ఈ డాట్ అండ్ కీ ప్రోడక్ట్స్ అయితే బాగున్నాయి ఎవరి. అండ్ ఈ ప్రోడక్ట్స్ ఆయిలీ స్కిన్ వాళ్ళకి. అండ్ యూజ్ చేసే ముందు ఖచ్చితంగా ప్యాచ్ టెస్ట్ అయితే చేసుకోండి. సో ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఆ తర్వాత ఏ ప్రోడక్ట్స్ అయినా మనం వాడాలన్నమాట. సో ఈ ప్రోడక్ట్స్ వల్ల నాకు మచ్చలు, పింపుల్స్ వల్ల మచ్చలు అవన్నీ తగ్గిపోయినాయి.
సో ఇప్పుడు చూడండి నా స్కిన్ మీకు బాగా క్లారిటీగా కనిపిస్తుంది. సో స్కిన్ అయితే కొంచెం బ్రైటన్ అయింది, మచ్చలు తగ్గినాయి, కానీ పింపుల్స్ వస్తున్నాయి. ఇంకొక వన్ వీక్ ఆగి చూసి ఇంకొక అప్డేట్ అయితే ఇవ్వాలి మీకు. సో అంతే గాయస్ ఈ వీడియో. అండ్ ఇంకొకటి, నైట్ ఇట్లా మూడేసుకొని పడుకోకూడదంట, నీట్గా కోమ్ చేసుకొని జడ వేసుకొని పడుకోవాలంట. హెయిర్ డ్యామేజ్ అయిపోతుందంట ఇలా వేసుకొని పడుకుంటే. సో అంతే గాయస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బాయ్.